ఆపరేషన్ అనకాపల్లి లేకపోతే కొణిదెల వర్సెస్ కొణతాల. రియల్ పాలిటిక్ అనేది ఎలా ఉంటుంది, వాస్తవ రాజకీయాలు, అందులోనూ ఎన్నికల రాజకీయాలు ఎలా జరుగుతాయి అనేది ఇప్పుడు మనం ఉత్తరాంధ్రలో విశాఖ, అనకాపల్లి అక్కడ మనం చూడొచ్చు. కొణిదెల నాగబాబు అనకాపల్లి నుంచి పోటీ చేస్తారనే వార్తల వైపు, అంతకుముందు అల్లు అరవింద్ లాగే ఇప్పుడు నాగబాబు కూడా చేస్తే నాన్ లోకల్స్ అనే వాళ్ళకి ఇక్కడ అవకాశాలు ఎక్కువగా ఉండవు, దానివల్ల జనసేన దెబ్బతింటుంది అనే భావన ఒకవైపు, ఇవన్నీ కూడా వార్తలు వచ్చాయి. నేను కూడా పంచుకున్నా, చాలామంది జన సైనికులు చూశారు. ఇది వాళ్ళ అభిప్రాయం మాత్రమే. నాకైతే అక్కడ ఎవరు పోటీ చేస్తారు ఏంటి దాని మీద ప్రత్యేకమైన ఆసక్తి ఉంటుంది, ఇన్పుట్ అంతే అది. అయితే ఈ సమయంలో పవన్ కళ్యాణ్, నాగబాబు అప్పటికే ఒక అవగాహనకు వచ్చేసినట్టున్నారు. నాగబాబు అక్కడికి వెళ్ళి వారం రోజుల నుంచి లేదా కొద్ది రోజుల నుంచి సమీక్షలు, మెగా అభిమానులు ఎలా వాళ్ళు సంఘంగా తయారయ్యారు, తాము ఎలా వాళ్ళని మోటివేట్ చేసామో ఈ విషయాలన్నీ చెప్పడం సాగిస్తున్నారు. ఇలాంటి సమయంలోనే పవన్ కళ్యాణ్ కూడా విశాఖ వెళ్ళిపోయారు. మీకు గుర్తుంటుంది, పవన్ కళ్యాణ్ కొంతకాలం కిందట ప్రధాని మోదీ వచ్చినప్పుడు విశాఖ వెళ్ళటము, అప్పుడు ఆయన అడ్డుకోవటము, చాలా ఉద్రిక్తత రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త టర్నింగ్ పాయింట్ కూడా అది, కొత్త దశకు కూడా అది దారి తీసింది. తర్వాత బీజేపీకి దూరం అవుతాను, రోడ్ మ్యాప్ అడిగాను, వాళ్ళు ఇవ్వలేదు, ఇవన్నీ చెప్పారు. సరే అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ కలిసి వెళ్తాం వెళ్తున్నారు కాబట్టి. కానీ ఆయన వెళ్ళి నేరుగా కొణతాల రామకృష్ణ, మాజీ మంత్రి, మాజీ ఎంపీ అనకాపల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? అప్పుడు వెళ్ళొచ్చు, కొత్తగా పార్టీలో చేరిన వాళ్లకు, అందులో సీనియర్ నాయకులు గౌరవించటం, జనసేనలో చేరిన వాళ్ళు కొద్దిమందే కాబట్టి ఇదంతా వాస్తవమే. కానీ అంతకంటే ముఖ్యంగా అనకాపల్లి ఎంపీగా పనిచేసిన కొణతాల రామకృష్ణను కొంత బుజ్జగించడము, సర్ది చెప్పడం అన్నది ఇక్కడ ఒక రాజకీయ అవసరం. ఇప్పుడున్న పరిస్థితుల్లో నాగబాబు అక్కడ చేస్తారు, మీరు దానికి ఏమి ఇబ్బంది పెట్ట పెట్టుకోవద్దు, మనం వచ్చిన తర్వాత మీకు కావాల్సినటువంటిది మేము చేస్తాము అనే పద్ధతిలో ఆయన కొంచెం భరోసా ఇవ్వడం. రెండోది ఐక్యతకు విఘాతం కలగకుండా చుట్టం. ఎందుకంటే ఒకవేళ ఆయన అభిమానులు లేకపోతే అటు కొణతాల అనుచరులు వాళ్ళు భిన్నంగా వ్యవహరిస్తే అది మొత్తం రాష్ట్రం అంతటి మీద ప్రభావం చూపిస్తుంది. ఉత్తరాంధ్రలో అది గోదావరి జిల్లాలో ఇదంతా ఉంటుంది. పైగా బార్గెనింగ్ అంటే తెలుగుదేశం బీజేపీలతో సీట్ల కోసం చేసే బార్గెనింగ్ మీద కూడా ప్రభావం చూపుతుంది. కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ నేరుగా కొణతాల రామకృష్ణ దగ్గరికి వెళ్ళి ఈ విషయాలు చెప్పి ఇంకా మళ్ళీ అనకాపల్లికి కూడా ఒక మెసేజ్ వెళ్తుంది సైమల్టేనియస్గా, ఏమన్నా నాగబాబే చేస్తారు, రామకృష్ణకు కూడా పవన్ కళ్యాణ్ నచ్చ చెప్పారు అని. ఇందులో పెద్ద సిద్ధాంతాలు విషయాలు ఏముండవు. అక్కడ వచ్చిన వాళ్ళని ముడుచుకోవటం, సమస్యలు రాకుండా చూసుకోవటం. నాగబాబు గతసారి భీమవరంలో చేసి ఓడిపోయారు, పవన్ కళ్యాణ్ కూడా ఓడిపోయారు.
ఇప్పుడు ఆయన హఠాత్తుగా అనకాపల్లికి మార్చడం, ఈ సమయంలో నేను ఇందాక చెప్పినట్టుగా బుద్ధ వెంకన్న లాంటి వాళ్ళు కూడా ఆ పేర్లు చెప్పుకున్నారు. అనకాపల్లి ఆశించే స్థానిక నాయకులు కూడా ఉన్నారు. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఆపరేషన్ అనకాపల్లి అయిపోయింది. అది ఆపరేషన్ అనకాపల్లి అయిపోయి నాగబాబు అక్కడ వాళ్ళ వరకు వాళ్ళు లోపల డిసైడ్ చేసుకున్నారు. చేసుకున్న దానికి రామకృష్ణను, కొణతాల రామకృష్ణను నచ్చ చెప్పే నచ్చ చెప్పడం అంటే కూడా ఒప్పుకోకపోవచ్చు, అక్కడ ఏం వ్యతిరేకత లేదు, ఆయన అనుకూలంగా ఉన్నారని కూడా చెప్పొచ్చు. మనం అంతర్గత విషయాలు ఏం చెప్తాం, కానీ సర్ది చెప్పటం, కలుపుకొని పోవటం అనేది ఇక్కడ ఒక అవసరంగా మారుతుంది. అంటే నాయకులు అనే వాళ్ళు తమకు ఎన్ని వనరులు ఉన్నాయి, ఎంత గ్లామర్ ఉంది, ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది ఏం చెప్పినా క్షేత్రస్థాయిలో మటుకు కార్యకర్తలను, నాయకులను, అభ్యర్థులను, అభ్యర్థత్వం ఆశించిన వాళ్ళను కలుపుకుపోవడం ఒక పెద్ద పని అవుతుంది. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ రెండు వందల రెండు వేల పంతొమ్మిది కంటే ఇప్పుడు కొంచెం మెరుగ్గా అటెండ్ అవుతున్నట్టు మటుకు మనకు కనిపిస్తుంది. అయితే ఇది ఫలిస్తుందా? నాకు తెలిసినంత వరకు గతంలో ఇన్పుట్స్ ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు కొంత సర్దుకున్నారు. సరే, నాగబాబు వస్తే గెలవకపోయినా కొంత ఏదో ఇంపాక్ట్ ఉంటుంది, కలిసి వెళ్తే ముందు మంచిది కదా, ఈ పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అంటే కొంతవరకు ఆపరేషన్ ఫస్ట్ స్టేజ్ అయిపోయింది అన్నమాట. ఇంకా మిగిలింది ఏమవుతుంది, ఆ తర్వాత ఏం చెప్తారు? ఎక్కువ భాగం బయటికి చెప్పేవన్నీ సానుకూలంగా ఉంటాయి కదా, ఇబ్బందులు ఉన్నా చెప్పరు కదా ఎవరు. ఇంకా అక్కడి నుంచి ఢిల్లీ వెళ్తారు, ఢిల్లీ నుంచి పిలిచారు చంద్రబాబుని, ఇలాంటి స్టోరీస్ సర్క్యులేట్ అవుతున్నాయి. స్టోరీస్ బీజేపీ నుంచి రావట్లేదు, వస్తాయి కూడా. విశాఖ మీద బీజేపీ కూడా కన్ను ఉంటుంది, తెలుగుదేశానికి ఉంటుంది, జనసేనకు ఉంటుంది. ఆ తర్వాత జై భారత్ పార్టీ లక్ష్మణ్ కూడా అక్కడే చేస్తారు. కాబట్టి Visakha is a hot bed అన్నమాట ఈ సమయంలో. చూడాలి మరి ఈ ఆపరేషన్ అనకాపల్లి టు విశాఖ ఎలా ముగుస్తుంది. పవన్ ఎక్కువ రోజులు అక్కడ ఏమి ఎక్కువ ఉండరు, రాజమండ్రి వెళ్ళిపోతారని కూడా అంటున్నారు. రాజమండ్రే కదా జనసేనకు సంబంధించి కీలకమైన రాజకీయ బిందువు. గతంలో కూడా గోదావరి కవాత అక్కడే కదా మొదలు పెట్టారు, ఇప్పుడు కూడా గోదావరి కవాతే వాస్తవానికి జనసేనకు.